హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు విశేషం వచ్చేసి వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. ఇంకా ఈరోజు మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు ఫ్రై. ఈ గోరుచిక్కుడు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడానికి ఒక ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక్క టమాటా సరిపోతుంది, కొంచెం కొత్తిమీర కొంచెం ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్క టీ స్పూన్ అంతా పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎలా చేస్తానో. ఈ గోరుచిక్కుడుకాయ మంచిగా కడుక్కోవాలి, ఇట్లా చిన్న సుంచుకొని మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. మీరు ఎట్లా చేస్తారో కానీ ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఇట్లనే చేస్తాను. ఒక్కటే విజిల్ సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగపప్పు ఉంది కదా, ఇక దీన్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఒక్క టీ స్పూన్ అంతే, బాగా ఏం కాదు. లేదంటే మీరు ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నదంటే ఇది ఉడకబెట్టిన అవసరం కూడా లేదు. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, కొన్ని నీళ్ళు, నీళ్ళు బాగేం అవసరం లేదు. ఇదిగోండి నీళ్ళు అక్కడికక్కడికే పోసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక విజిల్ రానివ్వాలి స్టవ్ మీద పెట్టుకొని. మనం ఇక్కడ సైడ్ కుక్కర్ పెట్టుకున్నాము, ఇక్కడ సైడ్ ఇంకా ఒక బౌల్ పెట్టుకొని పోపు వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ కూర పిల్లలు ఇష్టంగా తినరు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి నూనె. ఒక పావున్నర నూనె అయితే పోసిన పోపు కూడా మంచిగా వేసుకోవాలి. ఇష్టం లేని కూరలు కొంచెం టేస్ట్గా చేసి పెడితే వాళ్ళే తింటారు. చూడండి ఇట్లా చెయ్యండి, అసలు చాలా బాగుంటుంది. ఈ మినపప్పు జీలకర్ర వేగిపోయినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఎంబడే వేస్తే పచ్చిమిర్చి గోలే అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇది ఉంది కదా, ఇట్లా తెల్ల తెల్లగా అయినాక పచ్చిమిర్చి చూడండి ఎట్లయితుందో తెల్ల తెల్లగా, అట్లయితే గోలినట్టు అర్థం. ఇదిగోండి పచ్చిమిర్చి గోలిన తర్వాత ఈ ఉల్లిపాయలను వేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకునే అవసరం లేదు ఉల్లిపాయ, ఇట్లా మనం కొంచెం పెద్ద కట్ చేసుకుంటే సరిపోతుంది. మన గోరుచిక్కుడుకాయ ఎంత ఉన్నదో ఆ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నప్పుడు ఈ ఉల్లిపాయలు మంచిగా గోలుతాయి అన్నమాట. మళ్ళీ ఈ పచ్చిమిర్చి కూడా చేదెక్కకుంటుంటాయి. ఈ పచ్చిమిర్చి అయితే చాలా బాగున్నాయి, స్మెల్ అయితే చాలా బాగుంది, మంచిగా వస్తుంది. కాసేపు మూత పెడితే ఈ ఉల్లిపాయలు మంచిగా మాగుతాయి. ఈ ఉల్లిగడ్డలు మంచిగా గోలినాక కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ముందు అందులో వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి విజిల్ కూడా వచ్చింది. ఇదైతే స్టవ్ ఆఫ్ అయితే చేసుకున్నా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. విజిల్ ఇచ్చింది ఒకటి సరిపోతుంది. ఇంకా ఇవి గోలే వరకు మూత అట్లనే ఉంచుకుంటే సరిపోతుంది. ఈ పసుపు గోలినాక ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ శనగపప్పుకి ఇట్లా వేసుకుంటున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం గోలనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా మనం, ఆ టమాటాని అయితే వేసుకొని మంచిగా గోలనివ్వాలి. వాళ్ళు సరిగ్గా గోలుతలేవు కదా, కాసేపు మూత పెట్టుకున్నాం, ఎందుకైనా మంచిది. ఈ టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ శనగపప్పు గోరుచిక్కుడుకాయనైతే వేసుకోవాలి. ఇది ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా. ఈ శనగపప్పు కొంచెం వేసుకున్నాం కదా, చాలా బాగా వస్తుంది ఈ టేస్ట్ అయితే. దీన్ని ఇంకా మగ్గనివ్వాలి. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి దీన్ని మగ్గనివ్వాలి. అంతా ఈ పోపు అంతా దీనికి పట్టాలి. ఇది మంచిగా మగ్గిపోయింది. ఇంకా ఇంట్లో ఇప్పుడు ధనియాల పొడి, చికెన్ మసాలా, మటన్ మసాలా, శనగపప్పు వేసుకున్నాం కదా మనం. ఈ మటన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పల్లీల కారం అన్నట్టు, మేము పల్లీల కారం ఎప్పుడు చేసుకొని పెట్టుకుంటామో ఆ పల్లీల కారాన్ని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనం మళ్ళీ వేరే పల్లి పొడి వేయడం అవసరం లేదు. ఇది వేసుకుంటే ఇంకా మళ్ళీ పల్లి పొడి కొబ్బరి పొడి వేసుకోవడం అవసరం లేదన్నమాట. చాలా బాగా వస్తుంది ఇట్లా. ఇంకా ఈ కారాలన్నీ మంచిగా పట్టాలి దీనికి. మంచిగా పట్టాలంటే ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని కూడా దీంట్లో వేసుకోవాలి.
ఇవి గోరుచిక్కుడుకాయలు వచ్చిన వచ్చిన నీళ్ళే, అవే వేసుకోవాలి, ఇంకా వేరే ఏం వేసుకోవద్దు, అవసరం లేదు. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, సగం అంత వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక సగం, లాస్ట్లో ఒక సగం వేసుకోవాలి. మూత పెడుతున్నా కదా, ఒక టూ మినిట్స్కి చూడండి కూర ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి మన గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. మీరు వాటర్ పోసి ఓ కూర ఉండని అవసరం లేదు, ఇట్లా వండితే సరిపోతుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకున్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఒక్క మసాలాలు కొంచెం చూసి వేసుకోండి అంతే. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఈ మిగిలిన కొత్తిమీర ఉంది కదా వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసిన వెంటనే మూత పెడితే మగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే నేను కలుపుతా, కొంచెం మంచిగా అల్లా కలుస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. లేదంటే కొంచెం పచ్చి పచ్చి వాసన లాగా అనిపిస్తుంది కొత్తిమీర అయితే. ఇంకా కూర అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.